kisho9 HealthNews స్వాగతం. మీ డాక్టర్ కిషోర్ కుమార్. WHO UNICEF గత 2 సంవత్సరాల వరకు కూడా 75 దేశాల్లో మాత్రమే పారిశుద్ధ్యం మరియు నీరు మౌలిక సదుపాయాలను మెరుగుపరిచినట్లు తెలిసిందే. కానీ ఇప్పుడు WHO UNICEF దాదాపు 107 దేశాల్లో విస్తరించినట్టుగా పారిశుద్ధ్యం, నీటి కార్యక్రమాలను మెరుగుపరచడంలో కీలకమైనటువంటి పాత్రను పోషిస్తుంది. ప్రపంచ ఆరోగ్యానికి ఇచ్చే ఆర్థిక సహాయం గత 15 ఏళ్లలో కనిష్ట స్థాయికి పడిపోయిందని నిపుణులు వాపోతున్నారు. ప్రధాన దాత దేశాలు తమ దేశ అవసరాలకు ప్రాధాన్యం ఇస్తూ విదేశీ సహాయాన్ని రోజురోజుకు తగ్గించేస్తున్నారు. దీని ప్రభావం పేద దేశాల్లో తీవ్రమై ఉండవచ్చు. కాబట్టి నిపుణులు ఆర్థికంగా ప్రధాన దాతా దేశాలు వాళ్ళకి సహాయం చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నారు. WHO నివేదిక ప్రకారం ఎల్లో ఫీవర్ ఇంకా 27 ఆఫ్రికన్ దేశాల్లో మరియు 13 లాటిన్ అమెరికన్ దేశాల్లో ప్రమాదకరంగా ఉంది. ఈ ఎల్లో ఫీవర్ ఇంకా 40 దేశాల్లో పెద్ద ప్రమాదంగా మారే అవకాశం ఉంది. ఒకసారి ఇచ్చే టీకా జీవితాంతం రక్షణిస్తుందని చెప్పడం సబబు కాదని, వ్యాక్సినేషన్ బలంగా కొనసాగితే గానీ ఈ పరిస్థితి మరింత మెరుగుపడుతుందని WHO హెచ్చరించింది. భారతదేశంలో ఎంబీబీఎస్ సీట్లు ఇప్పుడు 1,37,600 దాటాయి. జాతీయ వైద్య కమిషన్ 10,650 కొత్త సీట్లు మరియు 41 కొత్త మెడికల్ కాలేజీలను అనుమతించింది. మొత్తం ఎంబీబీఎస్ సంస్థలు ఇప్పుడు 816కు చేరాయి. దేశవ్యాప్తంగా వైద్యుల సంఖ్య పెంచి ఆరోగ్య బలోపేతం చేయటం అనే దాని యొక్క ముఖ్య ఉద్దేశం అని అనుకోవాలి. కాకపోతే ఈ 1.4 లక్షలకు చేరినటువంటి ఎంబీబీఎస్ సీట్లలో చదివినటువంటి డాక్టర్స్ అందరూ కూడా శిక్షణ తరువాత గ్రామీణ ప్రాంత గడిచిన 24 గంటల్లో ప్రపంచవ్యాప్తంగా మరణాల మరియు జననాల సంఖ్యను చూసినట్లయితే జననాల సంఖ్య 3,62,700గా నమోదైంది. అలాగే మరణాల సంఖ్య 1,72,900. ఈరోజు ప్రపంచ ఆరోగ్య వార్తలు ఇలా ఉన్నాయి. మళ్ళీ రేపు ఉదయం మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు మీ డాక్టర్ కిషోర్ బాబు.